साइड आओ, साइड का, साइड का, साइड चलो, साइड चलो, चलो, साइड चलो।
పలకరించాలి చాలా.
న్యాయం చేస్తారని ఆశిస్తూ న్యాయం చేస్తారని నమ్మకంతో మాట్లాడుతున్నాం సార్. నమ్మకం పెట్టి మాట్లాడుతున్నాం సార్. మాకేం లేదు సార్, ఇంతమంది
కొద్దిగా
మాకు న్యాయం జరగలేదు సార్, న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం.
వెనక్కి రా, వెనక్కి.
మా సమస్య ఏం సార్, ఇంతమంది ఉన్నాం కదా సార్.
బాగున్నా సార్. ఏమి లేదు సార్, మా స్కూల్కు వర్క్ స్టార్ట్ అయినాయి కదా సార్, 65 లక్షలు, 66 లక్షలు. అది మనకేం తెలియదు సార్. అది మా విద్యా కమిటీ చైర్మన్ దృష్టికి తెలియదు, మనకు కార్యకర్తకు తెలియదు సార్. ఏమి అది కడ్డీలు అవన్నీ మార్కింగ్ వేసిపోతే దాన్ని మనం ఆపినాం సార్. ఏం సార్, అది కాంట్రాక్ట్ ఎవరు మీరు మీటింగ్ చేసినారు సార్ అక్కడ. మీకు తొడ మీద కూర్చోబెట్టుకుంటాను, గోరు ముద్దలు తినిపిస్తాను, మీ సమస్యలన్నీ తీరుస్తామని చెప్పి చెప్పినారు సార్. ఇంటికి కూడా వచ్చినాం సార్ మేము.
కంట్రోల్ కెమెరాలు ఉన్నాయి కదా, మనం జాగ్రత్తగా నోరు జాగ్రత్తగా మాట్లాడాలి.
మేము ఇంటికి కూడా వచ్చినాం సార్. ఇంటికి కూడా వచ్చి
రోడ్ వేయడం లేదు సర్పంచ్, అందరిని అడిగినాం.
ఒక్కొక్కరు
మాట్లాడాలి.
ఎవరు వేరే వాళ్ళు వచ్చి చేసుకోపోతున్నారు అంత సార్. దసరాకి వేస్తామన్నారు సార్, దసరా బాయ్, దీపావళి అంతా బాయ్ సార్.
ఎందుకంటే సార్, మనకి ఎవరు పలకరించే వాళ్ళు లేరు.
పని చేసారు మనకి సార్.
నువ్వు దగ్గరుండి ఇవన్నీ చేయించాలా, అర్థమైందా?
సార్, మీరు హామీ ఇస్తే మనం ఏమైనా చేస్తాం సార్.
దగ్గరుండి ఇవన్నీ చేయించాలా?
మీరు హామీ ఇస్తే మనం చెప్పండి.
రైట్.
అది ఏం లేదు సార్, మేము మొన్న మినిస్టర్ సార్, మొన్న మేము మినిస్టర్ దగ్గర పోయినాం, టీజీ భరత్ దగ్గర.
నువ్వు అన్ని అప్పుడే వ్యాపారం, కాయగూరల వ్యాపారం మాత్రం అమ్ముకుంటే ఎట్లయితే?
మొన్న అడ్డుకున్న విషయాలు ఎవరు మన కూటమి నాయకులను అడ్డుకున్నారంట కదా మళ్ళీ.
అది అండర్స్టాండింగ్ లేక జరిగినాయి సార్.
ఇన్ఫర్మేషన్ లేకుండా
ఇన్ఫర్మేషన్ లేక, తెలుగుదేశం వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేక.
అంటే ఇప్పటికైనా మీకు ఇన్ఫర్మేషన్ వచ్చింది ఈ రోజు?
వచ్చింది సార్.
వచ్చిందే?
వచ్చింది కాబట్టి ఎమ్మెల్యే సార్తో డిస్కషన్ చేసాం.
ఓకే, మీ పేరు sir?
Anwar Basha, ex single window president, Peddathumala.
ఈరోజు పెద్దతుంబలంలో అభివృద్ధి పనుల శంకుస్థాపన కోసం నేను ఇక్కడికి వచ్చాను. ఒక రోడ్డు పని చేస్తా ఉన్నాం. అలాగే స్కూలు బిల్డింగ్ని కూడా మనము ఒక ఫ్లోర్ వేసి పునర్నిర్మిస్తా ఉన్నాం. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూటమి ప్రభుత్వంలో మా నాయకుడు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితేనేమి, గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అయితేనేమి, వారు ప్రతి గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, ప్రతి గ్రామము కూడా బ్రహ్మాండంగా అన్ని రకాల వసతులతో ఏర్పాటు చేసుకోవాలి, ప్రతి రోడ్డు లేని ప్రతి ఒక్క చోట కూడా రోడ్లు వేయాలి, మంచినీళ్ళ సౌకర్యం కలిగించాలి. మరీ ముఖ్యంగా అక్షరాస్యత తక్కువగా ఉంది మనకి, స్కూళ్ళకు సంబంధించిన వసతులని మరింత పెంచుకోవాల్సిన అవసరం ఉందని భావిస్తున్న ఈ తరుణంలో ఈరోజు వచ్చి టీడీపీ నాయకులందరితో కూడా, జనసేన నాయకులందరితో, బీజేపీ నాయకులందరితో కూడా సరదాగా కూర్చొని టీ తాగుతూ ఈ ఊర్లో విషయాల్ని పూర్తి స్థాయిలో సమాచారం తెలుసుకోవడానికి ప్రయత్నం చేశాను. చాలా సంతోషం అనిపించింది వాళ్ళు చెప్పే అంశాలన్నీ కూడా. మా బాధ అంతా ఒకటే, మా ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా వైఎస్ఆర్సిపి పార్టీకి సంబంధించిన కార్యకర్తల అరాచకాలు తగ్గట్లేదు. ఈ రోజు కూడా ఎక్కడో ఓ చోట ప్రభుత్వం ఇంత మంచి చేస్తున్నప్పటికీ కూడా ఏదో రకంగా మా కార్యకర్తలను ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీన్ని ఉపేక్షించేది లేదు. మాకు ప్రజలు 5 సంవత్సరాలు తీర్పునిచ్చినారు. ప్రజలకు మంచి చేయడానికి, గ్రామాలను అభివృద్ధి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎక్కడో చోట కూటమి కార్యకర్తల్ని, కూటమి నాయకుల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే ఊరుకోమని చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను. దయచేసి అభివృద్ధికి సహకరించండి, అభివృద్ధిని అడ్డుపడాలని ప్రయత్నం చేయదు. ఈరోజు ఎన్నో నిధులు తెస్తా ఉన్నాం ఊరిని అభివృద్ధి చేసుకోవడానికి. స్కూల్ బాగు చేసుకోవాలనుకుంటున్నాం, రోడ్లు వేసుకోవాలనుకుంటున్నాం, డ్రైనేజీలు వేసుకోవాలనుకుంటున్నాం, మంచినీళ్ళు అంటున్నారు. ఇప్పుడు శ్మశానం కోసం రిప్రజెంటేషన్ ఇచ్చారు, దాన్ని కూడా తెస్తాం. పెద్ద తుమ్మలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత మా కూటమి పెద్దలది. అందరూ కలిసికట్టుగా మేము చేసుకుంటాం. దయచేసి అభివృద్ధికి అడ్డుపడద్దని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు నేను చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాను.
సార్, కూటమిలో భాగంగా గత 3 రోజుల నుండి పత్రికల్లో, మీడియాలో కూడా వస్తుంది సార్. అంటే కూటమిలో నాయకులే అడ్డుకుంటున్నారు అభివృద్ధి పనులు అని చెప్పేసి ఏం చెప్పినారు సార్?
ఏదో రకంగా కూటమిలో చిచ్చు పెట్టాలని, కూటమిలో గొడవలు లేపాలని, మీరు వేరే వాళ్ళు వేరే అని, మాకేదో వర్గాలు ఉన్నాయని, ఇవన్నీ కూడా ప్రచారం చేసి లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తుంది వైఎస్ఆర్సీపీ పార్టీ. మూర్ఖత్వం అది. అయ్యా, మీ కళ్ళ మేము చూస్తా ఉన్నాం, మేము ఎంత సరదాగా వచ్చాము, కష్ట సుఖాలు మాట్లాడుకున్నాం, ఇబ్బందులు ఉన్నాయి, దాంట్లో ఏం అనుమానం లేదు. మేము పోయినాము, కార్యకర్త ఇంట్లో కూర్చున్నాము, హాయిగా టీ తాగినాం, బిస్కెట్లు తిన్నాము, మంచి చెడ్డ మాట్లాడుకున్నాం. ఈరోజు మేము ముందు మాట్లాడుతా ఉన్నాం, ఊర్లో అంతా తిరుగుతాం, మిగిలిన అభివృద్ధి పనుల శంకుస్థాపనలు చేసుకుంటాం. సంతోషం. మీ కళ్ళ ముందు కనిపించేదే నమ్మండి తప్ప ఏదో విధంగా దీంట్లో వర్గాలు ఉన్నాయి, గ్రూపులు ఉన్నాయి, అది ఉన్నాయి, ఇది ఉన్నాయి అనే మాట అవాస్తవం. కూటమిలో ఉన్నటువంటి మూడు పార్టీలు కూడా ఒకే తాటి మీద ఉన్నాయి. మేము మా కార్యకర్తను కాపాడుకోవడానికి, కార్యకర్తను బలోపేతం చేసుకోవడానికి నిరంతరం పనిచేస్తాము. గ్రామాలను అభివృద్ధి చేసి చూపిస్తాము. ఆదోని నియోజకవర్గాన్ని ఒక మోడల్ నియోజకవర్గంగా, ఒక ఆదర్శవంతమైన నియోజకవర్గంగా తీర్చిదిద్దుతాము. మిగతావన్నీ అబద్ధాలే. వాళ్ళ రాజకీయ లబ్ధి కోసం మాలో వర్గాలు ఉన్నాయంటే ఎట్లా, మాలో గొడవలు ఉన్నాయంటే ఎట్లా, అవన్నీ కూడా కల్పితాలు మాత్రం.
సార్, ఈ రోజు మీరు పూజ చేసింది మొన్న అభివృద్ధి పనులు అడ్డుకున్నారు కదా సార్, దాని మీద మరి
అడ్డుకోండి.
ఎవరు అడ్డుకున్నారు?
అడ్డుకున్నారు సార్. ఆ రోజు పని జరగలేదు కదా సార్
ఎప్పుడు?
మొన్ననే సరే, 3 రోజుల కిందట
మొన్న సార్, 3 రోజుల కింద సార్.
ఎక్కడ?
మీరు ఈ రోజు పూజ చేసిందే సార్.
ఇక్కడనే జరిగింది, ఇక్కడనే జరిగింది, పెద్ద తుమ్మలనే జరిగింది
నాకు ఐడియా లేదు.
మీరు ఈ రోజు పూజ చేసిన కార్యక్రమం సార్, అక్కడే ఆ పని ప్రారంభించాలని పోయింటే వీళ్ళందరూ కొంతమంది కూటమి నాయకులు అడ్డుకున్నారు సార్.
కార్యక్రమాన్ని.
నాకైతే సమాచారం తీసుకొని చెప్తాను ఆ విషయం.
అంటే ఇప్పుడు
అట్లా జరగదు. ఎందుకంటే అభివృద్ధి పనులను ఆపేది ఎవరు? వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు.
అక్కడ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఎవరు రాలేదు కదా,
అభివృద్ధి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే అభివృద్ధిని ఆపుతారు తప్ప కూటమి కార్యకర్తలు ఎవరు, కూటమి నాయకులు ఎవరు అభివృద్ధిని ఆపరు.
వాళ్ళు ఎక్కడ కనిపించడం లేదు
అందుకు
పత్రికల్లోన మీడియాలో కూడా వచ్చింది సార్.
పత్రికలో కూడా.
అవునా? చూడలేదు, దాన్ని చూసి చెప్తాను విషయాన్ని.
ఓకే.